ఇక Srikakulam నగరంలో GST two point ఓ ర్యాలీలో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు పాల్గొని స్వయంగా ట్రాక్టర్ నడుపుతూ ప్రజలకు అభివాదం చేశారు. Srikakulam రూరల్లోని పెద్దపాడు సమీపంలో ఓ ట్రాక్టర్ షోరూం నుంచి ఆర్ట్స్ కళాశాల మైదానం వరకు ర్యాలీగా వెళ్లారు. రామ్మోహన్ నాయుడుతో పాటు కలెక్టర్ దినకర్, జేసీ ఫర్హాన్ అహ్మద్ ఖాన్ ట్రాక్టర్లో కూర్చున్నారు.
ప్రతినిధులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా అప్రమత్తమై ప్రజలతో మమేకమై అధికారులతో సంఘటితంగా ఎన్నో కార్యక్రమాలు చేసి ఎక్కడ ఇబ్బంది లేకుండా, ఎక్కడా కూడా ఎవరికి ప్రజలకి ముఖ్యంగా ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు లేకుండా అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. అయితే మనం ఏదైతే తుంగతంపర దగ్గర ఒక ప్రత్యేకమైనటువంటి పాయింట్ విజిట్ చేశామో, ఇది నది పక్కన ఉన్నటువంటి ఫ్లడ్ బ్యాంక్లో చిన్న బ్రీచ్ జరిగిందని చెప్పి విజిట్ కోసం కూడా ఇక్కడ రావడం జరిగింది.